పోయి చిమ్మాలి కదా. హలో ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ చెప్పు చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పు. నేను ఇప్పుడే లేసానండి మార్నింగ్. ఈరోజు లక్కీ లవ్లీ స్కూల్కి వెళ్ళలేదు. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ చేయాలి. ఇదంతా కూడా నైట్ క్లీన్ చేసి పెట్టాము. ఇది నేను మా ఫ్రెండ్ ఇద్దరం క్లీన్ చేసుకున్నాం. ఇది నేను నైట్ క్లీన్ చేశాను, ఆరపెట్టాను అన్నమాట కొంతసేపు. ఇప్పుడు వేసేయాలి. లక్కీ లవ్లీ ఈరోజు స్కూల్కి వెళ్ళలేదు కాబట్టి ఇంకా లెగలేదు. వాళ్ళు వెళ్ళి లేపుదామని చెప్పి గోల్ చేస్తున్నాడు రిషి. నేను వెళ్తున్నా బయట. ఏయ్ మూతి వేస్తా ఉతుతా. బిక్కి తింటావా? ఇందా పడేసి తప్పదందా, బయట పోదందా, వెళ్ళి చిమ్ముదా ఉందా మొత్తం అంతా. మీ మమ్మీకి ఏమో పనులు అయిపోయినాయి, నాకు అవ్వద్దా పనులు? మెల్లగాలే బయట చిమ్ముదావా? హలో ఫ్రెండ్స్, చూసారు కదా, అలా రిషి వచ్చేస్తాడండి ఒక్కొక్కసారి మార్నింగ్. అండ్ ఇక్కడ చూసారా ఈ కుండీలో ఇవేంటంటే సీతమ్మ జడకుచ్చులు అన్నమాట. అమ్మ విత్తనాలు పంపించింది, అవన్నీ వేస్తే అన్నీ మొలకలు వచ్చేసాయి. ఇంకా సరే అని చెప్పేసి ఎన్ని బతికితే అన్ని వేద్దాంలే అని చెప్పి నీళ్ళు పోస్తున్నాను. మొత్తానికి బయటంతా కడిగేశాను, ముగ్గు పెట్టాను. కవరు వేస్తూ చించేసామండి, అది ఎందుకో చిరిగిపోయింది. హరి ఏమో మొత్తం నా మీదే చెప్తున్నారు. సర్లే అని చెప్పి స్టిచ్ చేస్తానన్నా, బట్ అది ఎందుకో అంత బాగా అనిపించట్లేదు. 4500 ఎంతో ఒక్క అనవసరంగా అనిపించింది. ఇంకా పాలు వేయలేదు. సరే అని చెప్పేసి ఇంక వచ్చేసాను. ఈలోపు అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి చేసుకుందాం అని చెప్పి ఇడ్లీ దోశ బ్యాటర్ అయితే బయట పెట్టాను అనమాట. పిల్లలు ఇద్దరికే కాబట్టి కొంచెం తీసుకున్నాను దీంట్లోకి. నెక్స్ట్ వచ్చేసి ఛాయ. అంటే ఫ్రైడే ఫ్రైడే ఫాస్టింగ్ ఉంటా కదండి, అందుకోసం అని చెప్పేసి హరి కూడా ఉంటారు నాతో పాటు. అందులో మాకు ఇప్పుడు ప్రజెంట్ అయిపోయాయి, కానీ ఇదైతే లాస్ట్ ఫ్రైడే అండి. ఇంకా సరే అని చెప్పేసి ఫాస్టింగ్ ఉంటారన్నమాట కంప్లీట్గా 45 డేస్ అలా హరి ఉంటారు. నేను ఓన్లీ ఫ్రైడేస్ మాత్రమే ఉంటా. నెక్స్ట్ ఇంకా కిచెన్లోకి వచ్చేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేసుకుంటున్నాను. ఇంతకు ముందైతే అన్నీ నేనే ప్రిపేర్ చేసుకునేదండి. ఇప్పుడు మళ్ళీ నేను అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను, ఎందుకంటే అంత టైం దొరుకుతుంది. ఇంతకుముందు టైం దొరకట్లేదు కాబట్టి డిమార్ట్లో అట్లా తెచ్చేసుకునేదాన్ని. ఇప్పుడు చాలా ఖాళీగా ఉంటున్నాను కాబట్టి నిజం చెప్పాలంటే కొలాబరేషన్స్ ఏం చేయట్లేదు కదా, సో అందుకోసం అని చెప్పేసి చాలా చాలా ఖాళీగా ఉంటున్నా అంతే, అంతకుమించి ఇంకేం లేదు. అప్పుడు ఎప్పుడు ఒకేలా ఉండదు కదా లైఫ్ అనేది, అందుకని సిచ్యువేషన్ బట్టి అండ్ అలా ఉండిపోవాలంతే ఒక్కొక్కసారి. ఒక్కొక్కసారి ఉన్నట్టు ఇంకోసారి ఉండదు లైఫ్ అయితే. మారుతూ ఉంటుంది. అలా మారుతూ ఉంటేనే మనకు కూడా వాల్యూస్ తెలుస్తూ ఉంటాయి. దేని విలువైనా సరే. నెక్స్ట్ ఇంక ఇక్కడ చూసారు కదా! ఫస్ట్ అయితే అల్లం ముక్కలు వేసేసాను. తర్వాత వెల్లుల్లి అయితే వేసిన తర్వాత కొంచెం పసుపు వేసేస్తానన్నమాట నేను. ఉప్పయితే వేయనండి. కొంచెం పసుపయితే వేసేసి ఇట్లా మిక్సీ జార్‌లో మంచిగా మెదిపేసుకొని ఇట్లా బాటిల్‌లో వేస్తా అన్నమాట. ప్లాస్టిక్ బాటిల్‌లో. ఇది డీమార్ట్‌లో తెచ్చుకున్న బాటిలే. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాటిల్. దాన్నే కడిగి దాంట్లో వేశాను. బట్ ఏంటంటే నెక్స్ట్ డేకి దాని కింద హోల్ ఉన్న సంగతి నేను మర్చిపోయానండి. అంటే చూసుకోలేదు. అప్పుడు లేదు. ఏం జరిగిందో తెలీదు గానీ నెక్స్ట్ డే కొంచెం ఫ్రిడ్జ్‌లో నుంచి లీక్ అయిందన్నమాట. ఇంక మళ్ళీ వెంటనే వేరే దాంట్లో వేసాలండి. ఫ్రిడ్జ్ డీప్ క్లీనింగ్ చేశాను. బట్ యూజ్ లేకుండా పోయింది. మళ్ళీ చేయాల్సొచ్చింది. నెక్స్ట్ కిచెన్ అయితే ఇలా ఉంది. ఇప్పుడు దీన్నంతా సర్దాలి. ఫోన్ అయితే అక్కడ పెట్టేసి ఉంచానన్నమాట. మధ్యలో హరి కాల్ చేస్తూ ఉంటారు కదా! అందుకని. ఇంక ఇక్కడ పిల్లలు లేసారు, దోస తింటున్నారు. వద్దు మమ్మీ అని చెప్పి ఇట్లా మూతికి అడ్డు పెట్టుకుంటుంది. నెక్స్ట్ అయితే ఈరోజు కిచెన్ క్లీన్ చేసుకుంటూ పనైతే చేసుకోవాలన్నమాట అన్నీ కూడా. ఈరోజు అంటే కిచెన్ డీప్ క్లీనింగ్ చేస్తున్నాను. ఏంటో ఫ్రైడే ఏం పనులు పెట్టుకోకూడదు అనుకుంటా కానీ ఫ్రైడేనే క్లీనింగ్ చేసుకుంటానండి నేను. చాలా వరకు చూసేవాళ్ళంతా ఫ్రైడే ఎందుకు డీప్ క్లీనింగ్ అంటారు. బట్ ఏమో నాకు అట్లా కలిసొస్తదో లేకపోతే చెయ్యాలని చేస్తానో ఏమో తెలీదు కానీ అట్లా చేస్తూ ఉంటానన్నమాట. ఇక్కడైతే మిక్సర్ అయితే చాలా చాలా డర్టీగా తయారైంది ఈ మధ్య. అందుకోసమని చెప్పి దీన్ని క్లీనింగ్ చేస్తున్నాను. వైర్ కూడా కడిగేస్తాను. కానీ ప్లగ్ మాత్రం కడగనన్నమాట. దాన్ని పక్కకు పెట్టేసి మిగిలినవి వాష్ చేసుకుంటాను నీట్‌గా. తర్వాత దాన్ని తీసుకెళ్ళి ఇంకా కొంతసేపు ఎండలో పెడితే చక్కగా అయిపోతది. ఇక్కడ లోపలికి కొంచెం వాటర్ వెళ్ళున్నాయి అనిపిస్తే గనక ఒక క్లాత్ తీసుకొని క్లీన్ చేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కిచెన్‌లో ఈ స్టాండ్స్ గురించి చెప్పమని చెప్పి చాలా చాలా అడుగుతున్నారు. నేను మర్చిపోతున్నానండి. మీకు చెప్పకూడదని ఏం లేదంతే. ఈ మైక్రోవేవ్ పైన ఉన్న స్టాండ్ వచ్చేసి ఏంటంటే 2 లేయర్స్‌గా ఉంటది. బట్ ఏంటంటే నాకు ప్లేస్ సరిపోదని చెప్పేసి, అంటే సరిపోతుంది. కానీ నేను పైన ఇవి పెట్టుకోవడానికి అవి రిమూవ్ చేశానండి. ఒకటి మాత్రమే దీన్ని పెట్టాను. దీని పైన వచ్చేసి ఐకియాలో తీసుకున్నది అది పెట్టా. ఇదేమో మనకేంటంటే హీట్ ప్రొటెక్ట్ చేస్తది. మనం కుక్కర్‌లో అవి ఓపెన్ చేసుకునేటప్పుడు మూతలు అవి తీసుకోవడానికి పనికొస్తదన్నమాట. కరెక్ట్‌గా దీని నేమ్ ఇప్పుడు నాకు గుర్తు రావట్లేదు ఎగ్జాక్ట్‌లీ. ఏదో అంటారు దాన్ని. అది అక్కడ పెట్టేశాను ఉండడానికి. పక్కన వచ్చేసి ఉల్లిపాయ స్టాండ్. ఇది కూడా ఎక్కడ తీసుకున్నా నాకు తెలిసి డీమార్ట్‌లో అనుకుంటా. మేబీ. ఆ డీమార్ట్‌లోనే తీసుకున్నట్టున్నా. నెక్స్ట్ వచ్చేసి చాప్ బోర్డ్స్ అన్నీ కూడా బ్యాక్ సైడ్‌కి పెడతాను. అటుపక్క వచ్చేసి ఇంతకుముందు వేరేది ఉండే కదా! దాన్ని రిమూవ్ చేసి ఇప్పుడు చిన్న సింపుల్‌గా ఉన్నది పెట్టాను పోపు దినుసుల కోసం. నెక్స్ట్ ఇంక ఈరోజు పిల్లల కోసం టమాటా రసం చేస్తున్నాను. అయితే దీంతో పాటు ఇంకొక ఫ్రై కూడా ఏదో చేసినట్టున్నా. బట్ అవేవి షూట్ చేయలేదండి.
కొంచెం టైం అయిపో వచ్చేసింది. షాపింగ్‌కెళ్ళాలి. దానితో పాటు పనులన్నీ ఫినిష్ చేసేసుకోవాలి. పిల్లలు ఇంట్లో ఉంటే రోజంతా పని చేస్తున్న ఫీలింగే ఉంటది నాకైతే. నెక్స్ట్ వచ్చేసి ఇటు సైడ్ కబోర్డ్‌లో ఎప్పుడు కూడా ఏంటంటే మన డైలీ అంటే ఫ్రీక్వెంట్‌గా యూజ్ చేసేవన్నీ ఇక్కడ పెడతాను. టీ, కాఫీ, అలాగే ఇలాచి, మిరియాలు, హనీ ఇవన్నీ అన్నమాట. ఘీ అటు సైడ్ అంటే మనం డైలీ తీసుకునేవన్నీ ఇక్కడ దగ్గరగా స్టవ్‌కి దగ్గరగా పెడతాను. నెక్స్ట్ వచ్చేసి మిరియాలు, జీలకర్ర తీసుకున్నా కదా! టమాటా రసం పెడుతున్నా కాబట్టి వెల్లుల్లి అయితే బుట్టలో వేసాను అన్నమాట. ఎన్ని మార్చినా, ఎన్ని కొన్నా కూడా నేను ఎందుకో మళ్ళీ దాంట్లోనే వేస్తున్నా. దాంట్లో అయితే ఎయిర్ బాగా వస్తూ మంచిగుంటాయని. ఇంకిక్కడ టమాటాలు, చింతపండు అవన్నీ బాగా ఉడికిపోయాయి. తర్వాత ఇంకా క్లీనింగ్ అయితే చేశాను. ఇంతలోపు మళ్ళీ మాపు కొట్టుకోవడం, బట్టలు ఫోల్డ్ చేసుకోవడం ఇవన్నీ ఉంటాయి కదండీ! ఇంక ఈ పనులన్నీ చేసుకుంటున్నాను అన్నమాట. సో, సోఫాలైతే ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నాయి. ఇంక మళ్ళీ బట్టలతో నిండుతాయిలెండి. ఈ రూమ్ అయితే అబ్బబ్బబ్బా! ఎన్ని బట్టలున్నాయంటే దేవుడా! చెప్పలేనన్నున్నాయి. లవ్లీ స్నానం చేసొచ్చి రెడీ అవుతుంది. ఎందుకు అట్లా ఏసానంటే చెప్తాను ఖచ్చితంగా మీకు. బట్టలన్నీ కూడా తీసి పెడుతున్నాను వేరే వాళ్ళకి ఇచ్చేద్దామని చెప్పేసి. అందుకోసం అని చెప్పి నీట్‌గా సర్దుతున్నానండి. అలాగే అమూల్య క్లాజెట్‌లో మంచి మంచివి అంటే నేను వన్ టైమ్ యూజ్ చేసుకున్నవి ఉంటాయి కదా! అవన్నీ కూడా పెడతాను, తీసుకోండి. లాస్ట్ టైం తీసుకున్న వాళ్ళు చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మీరు నిజంగానే చాలా జెన్యూన్‌గా, క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నారని, చాలా బాగున్నాయి అమూల్య అనేసి. అంతేనండి. అంటే ఏదైనా సరే నమ్మకం పోగొట్టుకోకూడదు అని మాత్రం ఫీల్ అవుతా నేను గట్టిగా. అందుకే చెప్తున్నాను. ఓ రూ. 10 ఎక్కువొచ్చినా, తక్కువొచ్చినా అవి వస్తుంటాయి, పోతుంటాయి. కానీ ఒకసారి నమ్మకం పోతే తిరిగి సంపాదించుకుంటే అంత ఫస్ట్‌లో నమ్మినంతగా తర్వాత నమ్మరు ఏదైనా కూడా. అందుకే నేను జాగ్రత్తగా ఉంటాను. అన్నీ డీటెయిల్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను క్లియర్‌గా. చాలా వరకు ఇంకా పెట్టండి, పెట్టండి అంటున్నారు. కొంచెం బిజీ బిజీ అయిపోయానండి. రీసెంట్‌గా అమూల్య కలెక్షన్‌లో 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కూడా స్టార్ట్ చేశాను కదా! సో, దానికోసం కొన్ని అంటే బాక్సెస్ కానీ, ప్యాకింగ్ కవర్స్ కానీ, ఎలా ప్యాక్ చేయాలి, ఎలా ఉన్నాయి ప్రైజెస్, ఎలా పెడుతున్నారు, ఇవన్నీ కూడా చూసుకోవడానికి కొంచెం టైం తీసుకుంటున్నా. దానివల్ల నేను రెగ్యులర్‌గా వీడియోస్ కూడా పెట్టలేకపోతున్నా. దానికి తోడు ఏంటంటే నా ఫోన్ కొంచెం స్టోరేజ్ ప్రాబ్లమ్ అయిపోతుంది. అందుకని వీడియోస్‌ని తీసుకోలేకపోతున్నాను. మీకు కూడా షేర్ చేయలేకపోతున్నాను అంతే. కానీ మీకు ఏదో ఒక రోజు ఏదో ఒక వీడియో రూపంలో ఖచ్చితంగా చెప్తానండి. మీకు చెప్పకుండా మాత్రం ఏం చేయను. అదేంటో చాలా సంవత్సరాల నుంచి అలవాటైపోయింది. మంచైనా, చెడైనా, బాధైనా, కష్టమైనా ఏదైనా సరే మీతో షేర్ చేసుకోవడం. ఎందుకంటే అట్లా షేర్ చేసుకుంటే మీలో చాలామంది నన్ను అభిమానించే వాళ్ళు నాకు చాలా సలహాలిస్తారు. చాలా ధైర్యం చెప్తారు. అలా ఉండు అమూల్య, ఇలా చెయ్యి అమూల్య, అది చెయ్యి, ఇది చెయ్యి, ఇట్లా చాలా చెప్తారు. మీరిచ్చిన సపోర్ట్ వల్లేనండి జ్యువెలరీ కూడా స్టార్ట్ చేసింది. చాలా వరకు రిసీవ్ చేసేసుకున్నారు. రీసెంట్గా షేర్ చేసిన జ్యువెలరీ కొరియర్లు అయితే చాలా బాగున్నాయని చెప్పారు. అండ్ కొంతమందికి కూడా పంపించాను. మీకు కూడా షేర్ చేస్తానండి ఖచ్చితంగా. మీరు కూడా ఎవరైనా షాపింగ్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. నేనే షాపింగ్ పెడుతున్నది. మీకు వీడియోలో ఒక ప్రోడక్ట్, మీకు ఒక ప్రోడక్ట్ అట్లా ఏముండదు. అమూల్య క్లాజెట్లో అయినా, అమూల్య కలెక్షన్లో అయినా, దేంట్లో అయినా సరే. అలాగే యూట్యూబ్ కూడా ఫాలో అవుతూనండి, ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్స్ కూడా ఫాలో అవుతూ ఉండండి. అమూల్య కలెక్షన్, amulya's kitchen, అలాగే అమూల్య క్లాజెట్ 3 పేజెస్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఈ స్టాండ్ గురించి అడిగారు. ఈరోజు వీడియోలో అయితే మ్యాక్సిమం కవర్ చేశానని అనుకుంటున్నా. ఇది మీషోలో తీసుకున్నానండి. ఇది క్లాత్ డ్రై కోసం అన్నమాట. దీని మీద ఇంకా పైకి ఉంటుంది, బట్ దాన్ని నేను రిమూవ్ చేసి ఓన్లీ టవల్స్ మాత్రమే కిందేస్తాను బయట. పైన నాకు రాడ్స్ ఉన్నాయి, క్లాత్ రాడ్స్, వాటిలో వేస్తా చీరలు అయితే. మిగిలినవి పైన వెళ్ళిపోయి వేస్తానండి. నెక్స్ట్ ఇంకా మేము షాపింగ్కి వెళ్ళిపోయాం. పిల్లలకి అన్నం పెట్టేసి నేను కూడా తినేసి, రిషి కూడా వచ్చాడన్నమాట మాతో పాటు లాస్ట్ మినిట్లో. మళ్ళీ ఇంక షాపింగ్ అయిపోయి ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా రాగానే మా వాళ్ళు మంచినీళ్ళు ఇచ్చారు. ఆ అలవాటైతే ఉంది పిల్లలకైనా సరే. ఎక్కడికైనా వెళ్ళొచ్చినా లేదా ఎవరైనా ఇంటికి రాగానే వాటర్ ఇవ్వాలని చెప్పాను కదా అట్లా. ఇదంతా కూడా కొత్త నైటీ కలెక్షన్ అన్నమాట. ఆల్రెడీ చాలా వరకు సేల్ అయిపోయాయి. నెక్స్ట్ వచ్చేసి ఇంక ఇక్కడ లక్కీ చూడండి వెయిటింగ్ చేస్తున్నారు వాళ్ళ నాన్న కోసం, వెళ్ళాలి అందుకోసం అని చెప్పేసి <laughs> రెడీ అయిపోయి కూర్చున్నాడు అక్కడ. హరి ఏమో నేను చెక్ చేయమని చెప్పాను అన్నమాట. నైటీలు వచ్చాయి కదా ఒకసారి చూడండి మీరని. సరే అని చెప్పి చూస్తా కూర్చున్నారు. ఇక్కడ నాకేమో బాదం మిల్క్ వీళ్ళు తాగారంట, నాకు ఒకటి ఉంచారు. ఇంకా నేనేమో ఓపెనర్తో ఓపెన్ చేసుకుందాం అని చెప్పి ట్రై చేస్తుంటే అవ్వట్లేదు. మొత్తానికి ఓపెన్ చేసుకొని ఇంకా టేస్ట్ చేశాను అన్నమాట. నాకు అంత నచ్చలేదు నిజం చెప్పాలంటే. మాకు స్వగృహ బాగా అలవాటు, అది చాలా బాగా అనిపిస్తుంది. ఇది ఏందో తాగొచ్చు ఒకసారి అట్లా అలా ఉంది అంతే. నెక్స్ట్ ఇంకా లవ్లీ నేను ట్రై చేస్తా, మమ్మీ ఓపెన్ చేసింది కదా నేను కూడా ఓపెన్ చేస్తా అని చెప్పి ట్రై చేస్తుంది. అది ఓపెనర్ కాదండి, అంటే నెయిల్ కట్టర్కి ఇటు సైడ్కి వచ్చింది అన్నమాట. దాన్ని నేను అలా యూజ్ చేస్తున్నా.
ఇది చూడండి, కుస్తీలు పడుతున్నారు.
Don't hot.
Background decoration కోసం స్టాండ్ తెప్పించామండి. లాస్ట్ టైమే మేము ఆర్డర్ చేశాను నేనైతే. బట్ ఏంటంటే లాస్ట్ టైము ఈ క్లాత్ ఒకటి క్లాత్తో కలిపి ఆర్డర్ చేసాం అనమాట. బట్ ఏంటంటే ఇది రాకుండా అదొక్కటే వచ్చింది స్టాండ్ ఒకటి. అందుకే రీప్లేస్ చేశాను, రిటర్న్ చేశాను. మళ్ళీ సపరేట్గా తీసుకున్నాను, ఇప్పుడు అది సపరేట్గా తీసుకున్నాను. సో ఒకసారి పెట్టి చూద్దామని చెప్పేసి, అంటే బర్త్డే పార్టీస్కి కానీ లేకపోతే నాకు వీడియోస్కి మెయిన్గా ఇన్స్టాగ్రామ్ కానీ వేటికైనా సరే యూజ్ అవుతుంది, మొత్తం ఇది కనబడకుండా అని చెప్పి అది తీసుకున్నా. సో మీకు చూపిస్తాను ఆగండి, ఇక్కడ ఓపెన్ చేసేస్తున్నా లవ్లీ, ఇలా తీస్తా నేనా. ఎవరెవరో నాకెదురైనా నిన్ను కలిసాకే జరగట కూర్చో మొదలైంది కూర్చోరా.
Your caps వచ్చాయి మమ్మీ
మెలకువలో ప్యాకింగ్ ఎలా వచ్చింది దీంట్లో కలలాగే కొంచెం కొద్దిగా ఎందుకు కొట్టుకుంటుందిరా నాయన.
అడ్జస్ట్ చేసుకో.
ఇది ఎట్లా హరి, ఎంత కావాలంటే అంత. ఓకే. ఓహో, ఇది పైకి అన్నప్పుడు ఇది అడ్జస్ట్ అవుతుంది.
మొత్తానికి పెట్టామండి. వెనకాల బ్యాక్‌గ్రౌండ్ ఏదైతే క్లాత్ వచ్చిందో వెనక సైడ్ కొంచెం కనిపిస్తుంది. కొన్ని పిక్స్ అయితే దిగాం ఎలా ఉంటదని. <laughs> నెక్స్ట్ వచ్చేసి లవ్లీ హలీం తినాలనిపిస్తుంది మమ్మీ అంటే సరే అని చెప్పి తీసుకొచ్చాం అన్నమాట. మ్యాక్సిమం పిస్తా హౌస్ నుంచే తెచ్చుకుంటాం. ఇంకెక్కడి నుంచి తెచ్చుకోమండి. మ్యాక్సిమం కాదు, 100% ఇక్కడే తెచ్చుకుంటాం. ఇంకా డైలీ తింటదండి లవ్లీ. ఈ రంజాన్ మాసం అయ్యేంత వరకు హలీం ఉన్నంత సేపు తింటూనే ఉంటదన్నమాట. సర్లే తిన్నే అని చెప్పేసి ఇంక తీసుకొచ్చాం. అండ్ మల్లెపూలు అయితే కొన్ని కోసుకొని వచ్చాను. అండ్ మ్యాచ్ చూసుకుంటా కూర్చున్నాం అన్నమాట. ఆర్సీబీ అలాగే కేకేఆర్ అనుకుంటా, లేదా సిఎస్కేనో, సిఎస్కే. సో ఎప్పటిదో మ్యాచ్ మీకు అర్థమైంది కదా ఇది ఏ Friday vlog అని. సో లాస్ట్ Friday vlog అన్నమాట. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఆ మల్లెపూలు కుట్టుకోవాలి. దానికంటే ముందు నేను కూడా హలీం తినేద్దామని చెప్పేసి తింటున్నా. లక్కీ ఏమో తినడండి, వాడికి చికెన్ ఇష్టం, మటన్ అంత ఇష్టం ఉండదు. బట్ ఏంటంటే మనకి ఇక్కడ ఓన్లీ మటన్ ఉంటుంది కదా, తిందు రానా అంటే తినేసా తినేసా, బాగుంది బాగుంది మమ్మీ అని చెప్పి యాక్షన్ చేస్తున్నాడు అన్నమాట తినకుండానే. నైటీలు అన్నీ కూడా అక్కడ ఉన్నాయి. ఇంకా కూడా కలెక్షన్ ఉందండి, కావాలనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి.
స్క్రీన్ మీద నంబర్ ఉంటుంది నైటీస్ కలెక్షన్ మీద. సో ఓన్లీ వాట్సాప్ కాల్ లేదన్నమాట, మెసేజెస్ మాత్రమే. అలాగే ఆన్లైన్ పేమెంట్ ఓన్లీ అండి, సిఓడి అయితే లేదు. అండ్ జ్యువెలరీ కూడా పెట్టుకోవచ్చు, శారీస్ కూడా ఉన్నాయి. ఎవరికైనా ఏమైనా డౌట్ ఉంటే కనుక నాకు వాట్సాప్లో పింక్ చేస్తే నేను పిక్స్ పెట్టమంటే పెడతాను, అలాగే ప్రైజెస్ కూడా చెప్తాను. డిస్కౌంట్స్ కూడా ఇస్తున్నాను. నిజం చెప్పాలంటే చాలా వరకు ఫ్రీక్వెంట్గా షాపింగ్ చేసే వాళ్ళకి వాళ్ళు అడగకముందే నేనే ఇచ్చేస్తున్నా. అండ్ కొత్త వాళ్ళకి కొంచెం కొంతమంది అడుగుతారు, కొంతమంది అడగరు కదా, అయినా కూడా కొంతమందికి కూడా నేను ఇస్తున్నా అన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వ్లాగ్. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, వీడియోని షేర్ చేయడం మర్చిపోవద్దు. Bye, take care.